Hi friends, welcome to my channel. Lucky Junnu ఇద్దరూ కలిసి మిత్ర మనీషాల పెళ్ళి ఆపడానికి ఏదైనా చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక లక్కీ జున్నుతో ఇలా అంటూ ఉంటుంది, మనం ఇంటికి వెళ్ళి స్టోర్ రూమ్లో వెతికితే అమ్మకి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా తెలుస్తాయి కదా అని లక్కీ అడుగుతుండగా, అవును మీ అమ్మకి సంబంధించిన సీక్రెట్స్ ఏదైనా తెలిస్తే మనం ఈ పెళ్ళిని ఆపచ్చు అని జున్ను కూడా లక్కీని అంటుంటాడు. అలాగే పద అని అంటూ లక్కీ జున్ను ఇద్దరూ కలిసి మిత్ర వాళ్ళ ఇంటికి వెళ్ళి స్టోర్ రూమ్లో వెతుకుతూ ఉంటారు. మరోవైపు మిత్ర మనీష ఇద్దరు పెళ్లిపీటల మీద కూర్చుంటారు. ఇద్దరూ కలిసి గౌరీ పూజ చేస్తుంటారు. లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. మిత్ర బాధగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. మరోవైపు స్టోర్ రూమ్లో పిల్లలు వెతుకుతూ ఉంటారు. ఇక నువ్వు అటు వెతుకు, నువ్వు ఇటు వెతుకు అని ఇద్దరు అనుకుంటూ జున్ను ఒక చోట ఒక ఫోటోని తీస్తారు. జున్ను లక్కీ ఫోటో దొరికింది అని అరవగానే ఇక లక్కీ కూడా జున్ను దగ్గరికి చేరుతుంది. ఇద్దరు కలిసి ఆ ఫోటోపై ఉన్న దుమ్ముని తుడిచేసి ఆ ఫోటోని చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక అది లక్ష్మీ మిత్రాల పెళ్లి ఫోటో. అది చూసి జున్ను లక్కీ ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక జున్నుకి తన కన్న తండ్రి మిత్ర అని తెలిసిపోతుంది. ఆ పెళ్లి ఫోటోని తీసుకొని వచ్చి పిల్లలు మిత్ర మనీషాల పెళ్లి ఆపనున్నారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.